ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా లక్కీ కోసం లక్ష్మి ఇంకా ఇంటికి వస్తుంది. ఇంకా లక్కీ లక్ష్మితో, అమ్మ మా ఇంటికి ఒక కొత్త ఆంటీ వచ్చారు, అచ్చం నీలాగే ఉన్నారు అంటే అవునా అని అంటుంది లక్ష్మి. నువ్వు కూడా ఒకసారి మా ఇంటికి రావచ్చు కదా అని అంటే, ఇప్పుడు నాకు కొంచెం పని ఉందమ్మా, తర్వాత వస్తాను అని చెప్పి ఇంకా లక్ష్మి అంటే, ఇంకా అప్పుడు లక్కీ మీరిద్దరూ ఒకటే కదా, ఒకరే వస్తే ఆ నిజం బయటపడిపోద్ది, నాకు తెలుసులే ఇద్దరు ఒకరే అని నేను నిరూపిస్తాను అని చెప్పి ఇంకా లక్కీ తన మనసులో అనుకుంటుంది. ఇంకా లక్ష్మి లక్కీని ముద్దు పెట్టుకుంటుంటే ఇంకా లక్ష్మి ఒక బొట్టు పిల్ల తీసి ఇంకా లక్ష్మి చేతికి పెడుతుంది. ఈ బొట్టు పిల్ల కనుక నువ్వు సాయంత్రం మా ఇంటికి వస్తావు కదా, అప్పుడు చూస్తా, బొట్టు పిల్ల ఉంటే ఇద్దరు ఒక్కరేనని కన్ఫామ్ అయిపోద్ది అని చెప్పి ఇంకా లక్కీ అనుకుంటుంది. ఇంకా ఇంటికి వచ్చాక ఇంకా లక్ష్మి పక్కన ఇంకా లక్కీ కూర్చొని ఉంటుంది. ఇంకా వివేక్, జాను, జయదేవ్ కూడా అక్కడే ఉంటారు. మీ అందరికి ఒక సర్ప్రైజ్ అని చెప్పి లక్కీ అంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మి ఏంటి సర్ప్రైజా, నాకు చెప్పు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంటే, ఆగండి 2 నిమిషాలు అయితే మీకు కూడా తెలుస్తుంది అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. మరి లక్కీ లక్ష్మీ సంయుక్త ఇద్దరు ఒక్కరేనని నిరూపిస్తుందా లేదా అని తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.